అందరికీ నమస్కారం. నా పేరు nageswar rao garapati, దొమ్మేరు గ్రామం, కొవ్వూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మేము ఆర్గానిక్ వ్యవసాయం వైపు రావాలని నిర్ణయించుకున్నాం. మాది ఎరువులు, విత్తనాలు, పురుగు మందుల షాపు. దానికి సంబంధించి పంటలకు సంబంధించి ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వాడడం మానవాళికి ప్రమాదం అని గ్రహించి ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో మెలకువలు తెలుసుకుందామని నేను Vijaya Ram గారి దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే మనం తినే ఆహారం అంతా కూడా కలుషితం ఎక్కువైపోతుంది. దానికి సంబంధించి మనం ఎంత అవకాశం ఉంటే అంత పురుగు మందులు వాడకాన్ని తగ్గించి మనం అందరం కూడా ఆర్గానిక్ వ్యవసాయం వైపు మళ్ళాలి. దానికి మనం ఏం చేయాలి, మనం ఏ నిర్ణయాలు తీసుకుంటే మనం ఆర్గానిక్ వ్యవసాయం చేయగలం. అట్ the same time రైతులు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని పెంచి పోషించుకోవాలి. దానికి సంబంధించి రైతులు కూడా మనం ఏ విధమైన సజెషన్స్ ఇవ్వగలం, ఇక్కడ ఏమైనా మంచి సజెషన్స్ అందుతాయనే ఉద్దేశంతో మన Vijaya Ram గారి దగ్గర మనం రావడం జరిగింది. దానికి సంబంధించి గో ఆధారిత వ్యవసాయం, ఇంకా మల్చింగు, ఇంకా ఎనదర్ ఇంకా ఏమున్నాయి మనం ఇంకేమైనా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం, ఏ పద్ధతులు మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఆ పద్ధతులను మనం ఎలాగా రైతులతో అవలంబింప చేయాలి అన్న ఆలోచనతో గురుగారి దగ్గర రావడం జరిగింది. దానికి సంబంధించి మనం ఈరోజు ఇక్కడ ఈ ఆర్గానిక్ సమ్మిట్లోకి మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది.
మీరు ఏం చేస్తారండి ఇంతకుముందు మీ వ్యాపారం ఏంటి? ఎలా?
మాది ఎరువులు, పురుగు మందులు, విత్తనాల వ్యాపారం అండి.
ఓకే. ఎంత టర్నోవర్ ఉంటదండి?
3 crores దాకా ఉంటుందండి 1 ఇయర్కి అండి.
ఎవ్రీ మంతా? 1 year. Okay. Okay. మీ మీ ఏరియాలో ఎన్ని షాపులుంటాయి?
4-5 షాపులు ఉంటాయి సార్.
అంటే ఒక్కొక్కళ్ళది అంత
అంత ఉండదులేండి, కానీ మాది ఎక్కువ ఉంటుంది.
కొంచెం ఓకే. మీరు మరి అంతా వచ్చే డబ్బుల్ని వదిలేసుకొని ఇప్పుడు
డబ్బులు నేను గత 20 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తాను సార్. కాకపోతే నాకు ఈ మధ్యనే బాగా అర్థమైంది. ఏమంటే నాకు వేరే ఉద్దేశం ఎందుకు అర్థమైంది, ఇంత పురుగు మందులు రైతులు విచ్చలవిడిగా వాడకూడదన్న విషయం నాకు మనసుకే అనిపించింది. అనిపించి దీన్ని ఏ రకంగా తగ్గించాలి, మనం అసలు ఏ రకంగా మనం మానవాళికి మేలు చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఇటు రావడం జరిగింది సార్. వ్యాపారం అంటే పురుగు మందుల వ్యాపారం కూడా రైతుని ఉపకారం, రైతుకి అంటే చీడపీడల నుంచి రైతుని పంటను కాపాడి రైతుకి ఆదాయం చేకూర్చడం మన ఉద్దేశం. కానీ పురుగు మందులు కాకుండా ఇంకా ఏం చేయగలదు, కలుపుకు సంబంధించి కలుపు మందులు వాడుతున్నారండి, అది వాడకుండా మల్చింగ్ చేయొచ్చు. లేకపోతే ఇప్పుడు మామూలుగా ఈ పురుగు మందులు, పురుగులకు సంబంధించి పురుగు మందులు వాడుతున్నారు, దానికి సంబంధించి మనం ఇన్సెక్ట్ నెట్ వాడచ్చు. దానికి సంబంధించి ఇంకా ఏం చేయొచ్చు, తక్కువలో మనం రైతుకి ఏ ఉపకారం చేయొచ్చు, గో ఆధారిత వ్యవసాయం, అలాగే ఇంకా ఏంటి ఇంకా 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 ఏం చేయగలుగుతాం మనం. ఇలా మనం 10 రకాలు చూస్తే మన రైతుకి మనం కొంత మోటివేట్ చేయగల ఉద్దేశంతో ఇటువైపు రావడం జరిగింది సార్.
ఓకేనండి. ఇప్పుడు మరి మీరు సడెన్‌గా ఇవి వద్దు, మనము ఎరువులు, పురుగు మందులే అమ్మకుండా ఆర్గానిక్ వ్యవసాయంలోకి, నేచురల్ వ్యవసాయంలోకి వెళ్దాం అనుకున్నప్పుడు మరి మీ కుటుంబం వాళ్ళు సపోర్ట్ చేశారా? మీ పెద్దలుంటారు కదా! వాళ్ళు ఎప్పటినుంచో ఇది ట్రాక్‌లోకొచ్చింది కదా! ఇంత లాభాలొస్తున్నాయి కదా! ఇప్పుడు మరి సడెన్‌గా మానేస్తే ఎంతవరకు అని ఏమన్నా చెప్పారా? వాళ్ళ సహకారం ఏమన్నా ఉందా? లేకపోతే వాళ్ళేమన్నా అపోజ్ చేస్తారా?
లేదు సార్, లాభాలు కూడా ఏం లేదు సార్. లాభాలు డబ్బు ఇవన్నీ సెకండరీ. ముందు మనం మానవాళికి మేలు చేయాలి. ఇప్పుడు మన చేలో పంట వేసుకుంటున్నాం, మనం పురుగు మందు కొడుతున్నాం, ఆ కూర మనమే తింటున్నాం. మనం గమనించవలసింది ఏంటంటే ఎవరో తింటలేదు, మనమే తింటున్నాం. ఫస్ట్ ఇంట్లో చేలో కాయలు కాస్తే కాయలు ఎవరు తింటారండి? చిక్కుడుకాయలు కాసినా, బెండకాయలు కాసినా, బీరకాయలు కాసినా మనమే తింటాం. మనం ఏం చేస్తాం, మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఎదరోడు ఏదో బాగా మంచి కూరగాయలు మనకి ఇవ్వాలని కోరుకుంటాం. కానీ మనం మాత్రం పురుగు మందులు కొట్టిన కూరగాయలు మన కూరగాయలు మనం తినాల్సి వస్తుంది. ప్లస్ ఆడేంటంటే నేను కొట్టేశాను కదా, బయటికి పంపేశాను కదా అని ఆడనుకుంటున్నాడు. అసలు ఇదంతా కూడా ట్రాష్ అండి, ఇది విధానం కాదు. ఏ మనిషి అయినా మనం అందరం కలిపి ఇయ్యాలి కాకపోతే రేపైనా మారవలసిందే. మారకపోతే ముందుకెళ్ళే పరిస్థితి. ఒకళ్ళు ఇప్పటికే విపరీతమైన కంప్లైంట్లు ఒకళ్ళు అంటున్నారండి, షుగర్లని, క్యాన్సర్లని, ఇంకోటని, బీపీలని అంటున్నారు. ఇది మనం ఏ రకంగా కొంత ముందు మనం కొంత ముందుకు ఎవరో ఒకళ్ళు ఒక అడుగంటూ వేస్తే దాని ముందు దీనికి సొల్యూషన్ ఏంటి, సొల్యూషన్ దీని సొల్యూషన్ లేనిదైతే ఏది ఉండదండి భూమి మీద. ఏదో సొల్యూషన్స్ మనం గత 60 ఏళ్ళ నుంచి ఎన్నో సొల్యూషన్స్ వెళ్ళుకుంటూ వచ్చాం. ఆ రోజుల్లో కూడా మనం పెంట తోలుకుని వ్యవసాయం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం జనరల్గా, ఇప్పుడు నేనైతే సొంతంగా కంపల్సరీ పెంట తోలుతానండి, మెన్యూర్ తక్కువే, కాకపోతే నేను పెస్ట్ నుంచి కాపాడుకుంటాం కోసం చేస్తాను. పెస్ట్ నుంచి కానీ మళ్ళా శిలీంద్రనాశులు కానీ వాడతాం, కానీ ఈ కింద మెన్యూర్ అయితే బాగా తక్కువ వాడతాం మేము. ఎట్ the same time పెంటతోనే ఎక్కువ చేస్తాం. చేసినా సరే పెంటతో చేయడం వల్ల మాకు మంచి ఈల్డింగ్స్ వస్తున్నాయి. ఇప్పుడు పెంట చేస్తున్నాం, ఒక ఈ దీనికి సంబంధించి ఏం చేయాలి, గోమూత్రమా, జీవామృతమా, లేదా ఇంకా ఇంకా ఏంటి మనం తిరగడం వల్ల అర్థమవుతాయి. ఆర్గానిక్ ఏంటి, వేప నూనె చేస్తే ఏంటి, వేప నూనె అసలు ఎంతవరకు మంచిగా వస్తున్నాయి, రావట్లేదు, అలా మనమే చేయాలి ఏంటి, అసలు దీన్ని ఏం చేయాలి. ఆ ఇన్సెక్ట్ల నుంచి ఇప్పుడు చిక్కుడుకు ఉందండి పూతల పురుగు ఉంటుంది, బెండకు ఉందండి కాయదొలిచి పురుగు ఉంటుంది, క్యాబేజీకి ఉంటుంది, డైమండ్ బాక్ మొత్తం రకరకాల పురుగులు ఉంటాయి. ఈ పురుగులన్నీ మనం ఎలా కంట్రోల్ చేయాలి, ఏంటి ఏం చేయాలి, ఏం చేస్తే తక్కువలో ఏం చేయగలుగుతాడు రైతు. ఇప్పుడు రైతుకు కూడా ఫ్యామిలీ ఉంటుందండి, పిల్ల బిడ్డలు పెంచుకోవాలి, అంటే పిల్లలకి ఫీజు కట్టాలి, బండికి పెట్రోల్ కొట్టించాలి, సెల్ బ్యాలెన్స్ వేయించాలి, కేబుల్ బిల్లు కట్టాలి, ఏ బాధలు ఎవరు బాధలు అనుకుంటాయి. దానికి సంబంధించి అతనికి ఆదాయం మనం చూపించగలిగితే, రైతుకి ఆదాయం చూపించగలిగితే పురుగు మందులు వాడకుండా చేయడానికి రైతు రెడీ. కాకపోతే మనమే చూపించలేకపోతున్నాం, మనమే చేయలేకపోతున్నాం. ఇప్పుడు మనం ఆల్రెడీ మన పురుగు మందుల షాప్ అంటే ఏంటి, రైతుకి సొల్యూషన్స్ ఇచ్చే కంపెనీ. రైతుకి సొల్యూషన్స్ అంటే రైతుకి ఏదో రకంగా అతని పంటను తీసుకునేందుకు మనం అతనికి ఇచ్చే మందులు ఇచ్చే షాప్ అండి. అదే టైప్లో ఇంకా ఏం ఆర్గానిక్లో ఏం చేయాలి అంటే తప్పు మనమే చేస్తున్నట్లు లెక్క. లెక్క మనమే అప్డేట్ అవ్వలేకపోతున్నాం. ఆ పాత పురుగు మందు ఇచ్చి పాత ఇచ్చి కొత్త మందులు వస్తున్నాయి, ఏదో పెద్ద పెద్ద కంపెనీలు వాడేస్తున్నాయి. ఇది విధానం కాదండి. అలా ఇంకా ఏం చేయాలి, తక్కువలో ఏం చేయాలి, రైతుని ఏదో రకంగా బయట ఆడేయాలి, ప్లస్ కస్టమర్ కన్జ్యూమర్కి ఎలా మంచిది ఇవ్వాలి. ఈ రెండు ఆలోచనలు మన దగ్గర ఉన్నప్పుడు మనం అది ముందు మనమే చేయగలిగితే, అతనికి ఫీడ్బ్యాక్ ఇవ్వగలిగితే అతనైతే మాత్రం చెడు చేయడు. కావాలని ఎవరూ చెడు చేయరు సార్, అతను సాగకే చేస్తాడు. ఇప్పుడు పంట పాడైపోతుందని పురుగు మందు కొడతాడు. ఆ పంట పాడవకుండా మనం చెప్పగలిగినాడు పురుగు మందు ఎందుకు కొడతాడు చెప్పండి? అతను వాడవలసిన అవసరం లేదు అసలు.
అవును. అంతే కదా సార్. కరెక్ట్. కరెక్ట్.
అది ఏం చేయాలి?
అవును.
అది సొల్యూషన్స్ మనం నెలకడం ట్రై చేసాం. ట్రై చేస్తే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మనకు దొరుకుద్ది, దొరకకుండా అయితే ఉండదండి అది సార్.
సో, ఇప్పుడు మీరు ఫర్దర్‌గా మీ భవిష్యత్ కార్యాచరణ ఏమనుకుంటున్నారు? ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
భవిష్యత్ కార్యక్రమం ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు సంబంధించి వ్యవసాయం, మన వ్యవసాయం బోల్డు వ్యవసాయం ఉంది మనకి, అన్నీ కూడా కాస్ట్లీ పంటలే, కాస్ట్లీ వ్యవసాయం చేస్తాం. అది కాకపోతే ఈ వీటిలో కూడా పురుగు మందు ఎలా తగ్గించాలి? ఇప్పుడు ఉదయం మనం చెప్పిన ఇన్సెక్ట్ నెట్ వేయడమా, లేకపోతే మామూలుగా ఇంకొద్దిగా దీన్ని ఇంకా ఎలా చేయాలి? అసలు Sticky pads, already sticky pads ఉన్నాయండి, ఫెర్మోన్ ట్రాప్స్ ఉంటాయి మా దగ్గర, అన్నీ చేస్తాను.
స్టిక్కీ ప్యాడ్స్ పెట్టడం.
అంటే ఆర్గానిక్ చేస్తాను, చేసినా ఇంకా ఎలా కాపాడాలి, ఇంకా ఇప్పుడు 100 కొంత శాతం దీన్ని ఎలా 100కి 80, 70 అలా ఎక్కడి వరకు సక్సెస్ అవ్వగలదు మనం.
అవును.
మా దగ్గర already sticky pads, yellow sticky pads, blue sticky pads, white sticky pads, pheromone traps, loosener సార్బిన్స్ అన్నీ సంబంధించి ఉంటాయి. ఉన్నా ఇంకా ఏం చేయాలి అంటే ఇంకా ఇప్పుడు మీ చిక్కుడు ఉందండి, పూతల పురుగు రాలా, ఫెర్మోన్ ల్యూర్ రాలా, రాకపోతే మనం ఏం చేయగలం? మనం ఇంకో విషయం చెప్పాలండి, నేను ఆల్రెడీ పొలం పొద్దున మాటలు షాప్ తీయ ముందు 10 నిమిషాలు ఒక అరగంట పొలం వెళ్తాను. వెళ్తే చిక్కుడు పూతలు వేసింది. పూతలు వేసింటే మనం అబ్జర్వ్ చేస్తుంటే ఒక చిక్కుడు ఒక పిచ్చుకు వచ్చిందండి. పిచ్చుకొచ్చి దాని మీద గెలల మీద నిలుగుతుంది.
అవును.
ఏంటిది నిలుగుతుందా అని చెప్పి నేను దగ్గరికి దూరంగా ఉండాలి అబ్జర్వ్ చేస్తాను. అబ్జర్వ్ చేస్తాను, అందులో పురుగు ఉందని చెక్ చేస్తుంది. ఏదో ఒక మనిషి చెక్ చేసినట్టు ఒక పక్షి చెక్ చేస్తుంది.
ఓకే. ఓకే.
అంటే అది మనం అక్కడ పురుగు మందులు వాడకుండా ఉంటే ఒక 30% 40% దాని పని చేస్తుంది. మనం ఏం చేస్తుంది, లోపల పురుగు మందులు వాడేసి కన్ఫ్యూజ్ చేస్తుంది దాన్ని. ఆ భయం మనకి చిక్కుడు పూతల పురుగు ఎక్కువైపోతే మనం పూత పాడైపోతే పంట రాదన్న భయంలో మనం కంగారు పడి కొట్టేస్తాం. కొంతవరకు ఆగగలిగితే ఏంటి అంటే మనకు తట్టుకునే కెపాసిటీ ఉంటే కొంత ఆగచ్చు. తర్వాత లాస్ని మినిమైజ్ చేసుకుంటూ కొంతవరకు అలా మనం ఈ ఒక్కొక్కటి ఒకటి చెక్ చేయాలండి. ప్రకృతి అయితే ఉంది సార్, ప్రకృతిలో అంతా ఉన్నాయి. కాకపోతే మనం దాన్ని సరిగ్గా వాడుకుంటే మన బ్రెయిన్ సరిపోతలేదు, మనకు తెలియట్లేదు, మనం గమనించుకోవట్లేదు, టైం లేదండి, మనకు అర్థం కావట్లేదు.
టైం లేదంటారు.
ఇంకా ఇంకా నేర్చుకోవాలి మనం. నేను పిచ్చుకుని చూసి చాలా నేర్చుకున్నాను. ఏంటి ఇప్పుడు ఎలా అమ్మో దీన్ని ఏమి నిలుకుతుందో చూసాను నేను. అది ప్రతి గెల చెక్ చేస్తుంది.
అవును.
ఏంటి ఇలా చెక్ చేస్తుంది అంటే దీనికి పని ఏంటి ఇక్కడ చూస్తే ఆ పూతల పురుగుని చెక్ చేసి తింటుందండి.
శత్రు పురుగులను తింటూ తింటూ ఉంటది. దానికి ఆహారం. అవును. హ్మ్.
మనం ఆ పురుగుని చంపితే మనం పురుగు మందు వాడుతున్నాం.
అవునవును. దానివల్ల పక్షులు రాకుండా ఉండవు.
పక్షులు పోయటం వల్ల ఇప్పుడు ఆ పురుగు పెస్ట్ కంప్లైంట్ ఎక్కువ అవుతుందండి.
అవునవును.
అలా దీన్ని ఎలా చేయాలి, దీన్ని మినిమైజ్ చేయాలి. అంటే వాడకాన్ని మినిమైజ్ చేయాలి. అసలు వాడకుండా ఉంటే అదృష్టం, దాన్ని మించిన అదృష్టం లేదు మనకి. కాకపోతే మినిమైజ్ చేస్తే ఇంకా మంచిది. మినిమైజ్ చేసే స్పృహ కూడా రైతుకి మనం ఇవ్వగలగాలి. రైతుకు కూడా మనం పిచ్చికి ఉంది, పిచ్చికి తింటుందని మన రైతుకి మనం మోటివేట్ చేయగలిగితే అతను కూడా స్లో. ఇప్పుడు అతను డబ్బులు అతను ఎందుకు వేస్ట్ చేస్తాడు సార్? ఇప్పుడు అతను 2000 రూపాయలు 1000 రూపాయలు పురుగు మందు గావబా కొట్టేసి తను కష్టపడి కొట్టి ఆ పురుగు మందు అంతా వాసన పీల్చి అంత అవసరం లేదు కదా రైతుకి. ఆ పిచ్చికి వెయిట్ చేస్తే అతను ఆ మాట మనం చెప్పగలగాలి రైతుకి. అది విజయరామ్ అప్పుడు ఇవాళ Vijaya Ram గారు సార్ ఉన్నారు, ఎంతోమందికి ఆయన యూట్యూబ్లో మోటివేట్ చేస్తున్నారు.
చెప్పగలగాలి. అతను కూడా ఆలోచించగలగాలి.
అంటే ఆయన పరిధిలో ఆయన చేస్తున్నారు. ప్రతి పురుగు మందుల షాప్ అతను చేస్తే ఇంకా బాగుంటుంది. పురుగు మందుల షాప్ అవ్వచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్, హార్టికల్చర్ ఆఫీసర్ అవ్వచ్చు, అవగాహన తెచ్చుకుని మనం చేయగలిగితే అది అదృష్టం, బంగారమే.
చాలా సంతోషం సార్. ఎందుకంటే మీరు చేసేది గొప్ప సేవ. ఎందుకంటే యాక్చువల్‌గా మీరు కామ్‌గా ఉంటే అని <laughs> కానీ అట్లా కాకుండా మీరు ముందుకొచ్చి మీకు ఆ!
కామ్గా ఉండి నా డబ్బులు నేను లోనెట్టుకుంటే అది విధానం కాదు సార్. డబ్బులు అలాగే సార్, డబ్బులు ఫైనల్ కాదు సార్ మనిషికి.
కరెక్ట్. అవును.
ఏ మనిషికి డబ్బు అవసరమే, భార్య బిడ్డలు పెంచుకోవడానికి అందరికీ అన్నీ అవసరమే.
అవును.
కానీ అది మినిమైజ్ చేసుకుని మనం సొసైటీ ఇప్పుడు ఒకటి సార్, నేను ఏదో పురుగు మందు ఇచ్చాను మీకు ఉద్యమన, మీకు ఆ పురుగు మందు పని చేస్తే నాకు ఒక 50 రూపాయలు లాభం ఇచ్చారు, పని చేస్తే మళ్ళీ వస్తారు, పని చేయకపోతే మళ్ళీ నా దగ్గర రావాలి పని ఏంటి మీకు?
హ్మ్. అవును. అవునవును. అంతే.
పని చేయకపోతే ఇంకెప్పుడు రారు.
హ్మ్.
అది పని చేసింది అనుకోండి మళ్ళీ కొట్టి దాన్ని లైన్ చేసుకుని మళ్ళీ వస్తారు. అలాగే సలహా అయినా అంతే, మంచి సలహా మనం ఇచ్చాను అనుకోండి, ఇలా ఆర్గానిక్ అసలు ఏంటి దీని సిస్టమ్ మనం లైన్ చేసాం అనుకోండి, ఎదర వ్యవస్థ బాగుంటుందండి.
అవును.
ఇప్పుడు మనం ఈ పురుగు మందు అమ్మే బతకాలని లేదు, విత్తనాలు అమ్ము బతకచ్చు, లేదా ఇంకోటి అమ్ము బతకచ్చు. ఇప్పుడు ఎంతమంది ఎన్ని వృత్తులు, కొన్ని వందల వేల వృత్తులు ఉన్నాయండి భూమి మీద.
జీవామృతం. అవునవును.
పురుగు మందులు ఒకటి అమ్మాలనే సిద్ధాంతం ఏం లేదు సార్. కాకపోతే నేను నాకు వ్యవసాయం కూడా చాలా బాగా కలిసి వస్తే చాలా బాగా ఆదాయం వస్తుంది నాకు. నాకు ఇబ్బంది లేదు అసలు, ఇబ్బంది అయితే లేదు నాకు. కాకపోతే ఏంటంటే ఏం చేయాలి ప్రపంచాన్ని మనం ఇప్పుడు అంటున్నారు కొంతమంది, చాలామంది చాలా సేవలు చేస్తున్నారు, క్యాన్సర్ సంబంధించి రకరకాలుగా చేస్తున్నారు. మనం అంటే ఈ రంగంలో నేను ఉన్నాను కాబట్టి తప్పు జరుగుతుందని నాకు అర్థమవుతుంది కాబట్టి నేను దాన్ని ఆపగల అని నాకు మనసుకు అనిపించింది.
హ్మ్.
ఇప్పుడు నాకు ఆపాలని నా మనసుకు అనిపించి నేను బయటకు వచ్చానండి. లేకపోతే మీరు అన్నట్టు నా డబ్బులు నా జేబులో 10,000 పెట్టుకుని పైకి వెళ్ళిపోయి నేను ప్రశాంతంగా పడుకోవచ్చు, నాకు ఇబ్బంది లేదు. నా పెళ్ళం బిడ్డలను చదివించుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, అన్నీ కాదు నాకు అది కరెక్ట్ కాదనిపించింది నా మనసుకి. నేనేంటంటే ముందు పురుగు మందులైన ఆహారాన్ని జనానికి అందించాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, అది మనం ఒకటండి. ఇంకో విషయం కూడా రైతులు కూడా ఉంది, రైతులు కూడా ఒక్క నిమిషం
ఓపిక పట్టగలరు.
ఆలోచించి ఏంటి ఇంత మనం మందు ఇంత మందు వాడేస్తున్నాం. ఇప్పుడు అదే ఉంది సార్, మన కృష్ణా జిల్లాలో ఉందని కొంతమంది చూస్తున్నాం ఈ మధ్యన, గుంటూరు జిల్లా ఉంది, ఎకరానికి 20 బస్తాలు 15 బస్తాలు మందు వాడేస్తున్నారండి. ఇందుకంత అవసరం లేదండి. అదే 4 డబ్బులు పెంటేసుకుని 2 బస్తాలు స్టార్టింగ్ చాలండి.
అవునవును.
రైతులు కూడా ఇక్కడ అవగాహన పెంచుకోవాలి సార్. వీళ్ళు తెలిసి తెల్ల పనులు అమాయక పనులు చేస్తున్నారు, చేస్తే పెట్టుబడి ఎక్కువైపోతుందండి, ఎదురు వచ్చేటప్పుడు ఆదాయం రావట్లేదు, బాధపడుతున్నారు.
అవును.
అది మెయిన్ బాగా మనకి ఇబ్బందికర విషయం. రైతు కూడా ప్రతి రైతు ఒక్క నిమిషం ఆలోచించుకోవాలి. మనం 4 కట్టల మందు ఎత్తే ఏంటి లాభం, 2 కట్టల మందు వేస్తే ఏంటి లాభం, ఇవన్నీ ఆలోచించుకోవాలండి. అసలు మందు వేయకపోతే ఇంకా బంగారమే, మందు వేయకపోతే మందు వేయకుండా మించింది లేదు అసలు, అది అమృతతుల్యం.
అవునవును.
కాకపోతే మనం బతకాలంటే దాన్ని ఏం చేయాలి, మినిమైజ్ చేయాలి. అంటే మీరు అన్నట్టు ఒక్కసారి చేస్తే రైతులు ఫ్యామిలీలు ఉంటాయండి, వాళ్ళ బోళ్ళు ఇబ్బందులు పడతారు. కానీ ఒక్కొక్కసారి చేయకుండా జాయి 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 జాయిగా దాన్ని తగ్గించుకుంటే మన పంట బాగుంటుంది. అసలు పురుగు మందు తక్కువ కొడితే పంట బాగుంటుంది సార్, ఎరువు తక్కువ వేస్తే పంట బాగుంటుందండి.
అవునవునవును. అవును. ఆ ఫ్రెష్‌నెస్ తెలుస్తది. అవును.
దానికి సంబంధించిన ఇప్పుడు సహజ శత్రువులు ఉంటాయండి ప్రతి దానికి.
దాని మీద నుంచి వచ్చే గాలి గాని అవన్నీ చాలా
ఇప్పుడు పెస్ట్ ఉంటుందండి, నల్లి ఉంటుంది, దాన్ని తినేది ఒకటి ఉంటుందండి. ఇప్పుడు అది ఇంకో దాన్ని తినేది ఇంకోటి ఉంటుంది. అలా దాని ప్రాసెస్ దాని ప్రకృతిలో అన్నీ ఉన్నాయి. ఆ సమతౌల్యాన్ని మనం పురుగు మందులు కొట్టి దెబ్బతీసేస్తున్నాం, తగ్గించుకోవాలి. అస్సలు వాడకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఫుల్గా అలవాటు చేసేసి ఏళ్ళకి ఏళ్ళ మనం ఇంతంత రైస్ తినేసి ఇప్పుడు నేను కరెక్ట్గా కర్రల్లోకి వచ్చేస్తాను, సజ్జల్లోకి వచ్చేస్తాను, వెంటనే కుదరదండి. అది ముందు రైస్ తగ్గించుకుని జాయిగా అలవాటు చేసుకోవాలని అవుతుంది. అలాగే ఆ పురుగు మందుని ఎంత తగ్గించుకుని మనం దాన్ని ఎలా చేయాలని మనం ఆలోచన చేసుకోవాలండి. ప్రతి రైతు కూడా అలా చేసుకున్నాడు వ్యవస్థ అంతా బాగుంటుందండి. రైతులు ముందు రైతులు బాగుంటారండి.
అవునవును.
ఇప్పుడు నేను ఒకటి సార్, పక్కోడు బాగుండాలని మనం కోరుకుంటే ఆటోమేటిక్గా మనం బాగుంటాం సార్.
బావుంది. కరెక్ట్. కరెక్ట్. మంచి
ఏదో సినిమాలో హీరో చెప్తాడు, అలా మన పక్కోడు బాగుండమని కోరుకోవాలి. మనసులో అయినా కోరుకుంటే కంపల్సరీ మనం బాగుంటాం. కర్మ అనేది ఎవరినే వదలదండి, అది తిరిగి వచ్చేది ఆటోమేటిక్గా.
కర్మ అన్నారు కాబట్టి.
మనం ఏదైతే ఇస్తామో సమాజానికి దాని నుంచే వస్తది మనకి.
అదే వస్తాను కంపల్సరీ, అదే వస్తాను
అది మీరు గుర్తుపెట్టుకుని ఈ మధ్య కాలంలో చాలామంది ఏంటంటే మంచి జరిగిందనుకోండి, దానికి 10% మంచి చేస్తే 100% మంచి మనకు జరుగుతుంది. అదే చెడు చేసామనుకోండి మన నెక్స్ట్ జనరేషన్ జరుగుతుంది. చూసారా, మీరు అబ్జర్వ్ చేసారా?
కంపల్సరీ జరుగుతుంది. నేను చూశానండి సోదా, మా ఊళ్ళో అలాగా పాపం చాలా ఇబ్బంది పడ్డారండి జనం చాలామంది. ఇప్పుడు జనం అంటే ఏదో తల్లిదండ్రులు తప్పు చేయడం, పిల్లలు ఇబ్బంది పడతాం, అలా ఇబ్బంది పడుతున్నాను అసలు. అలా ఏంటంటే మనం చేయకూడదు తప్పు అసలు నిజమే. ఇప్పుడు నాకు అర్థమైంది సార్, ఇది డబ్బులు నిజం కాదు, డబ్బు కరెక్ట్ కాదు, మనం వ్యవస్థకి ఏదో మంచి చేయాలి అని నా మనసుకు అనిపించింది. నేను బయటకు వచ్చాను. సార్కి నిజంగా ప్రస్తుతం చెప్పకూడదు అనుకున్నానండి, మాది పురుగు మందుల షాపు ఎరువుల షాపు అని చెప్పకూడదు అనుకున్నాను. కానీ నా మనసు అక్కడ కూడా అంగీకరించాల.
అది
మనం అబద్ధం ఆడాలి పని ఉన్నది, మనం చెప్తే 10 మందికి మోటివేషన్ ఉండాలి. మనం ఏంటి చెప్తే తప్పు ఏంటి, ఇప్పుడు మనం తప్పు ఏంటి, ఇప్పుడు మనం అనుకోకుండా వచ్చాము, యాదృచ్ఛికంగా వచ్చాము. 2007లో ఈ వృత్తిలోకి వచ్చాం, 2003లో కంపెనీలు చేసాం, 2007లో షాప్ పెట్టాం. షాప్ పెట్టినప్పుడు కూడా షాప్ పెట్టిన కాడి నుంచి ఇప్పటికీ మంచి పేరే సంపాదించాం మనం. మనం ఇవాళకైతే బ్యాడ్ నేమ్ అయితే లేదు, నెంబర్ 1 మందులు ఇస్తాడు, బాగా చేస్తాడు, పంటను కాపాడతాక మన ప్రయత్నం మనం చేసాం. కానీ ఇలా ఆర్గానిక్గా ఎలా కాపాడాలి, ఇప్పుడు కూడా మన స్టైల్ మార్చుకున్నాం. ఇప్పుడు కూడా పంటను కాపాడతాక ప్రయత్నం చేస్తున్నాం మనం. ఇప్పుడు కూడా ఆదాయం అయితే కాదు, ఆదాయం డబ్బు అయితే కాదు, ఇప్పుడు కూడా పంటను ఎలా కాపాడాలి, అది న్యాచురల్గా.
భూమిని ఎట్లా కాపాడుకోవాలి. అవును.
ఇప్పుడు కలుపు మందు కొట్టకూడదు, కలుపు మందు కొట్టుకోవాలంటే మల్చింగ్ వేయాలి, మల్చింగ్ వేయాలంటే రోడ్డు పక్కన తుప్పలు ఉంటాయి, రొట్టెలు ఉంటాయి, కొట్టుకుని కిందంటే పరవచ్చండి, బోర్డు చేయొచ్చు, లేదా ఇంకేం చేయాలి అలా ఆలోచన అనిపించి వేరు. ఇప్పుడు వేరే ఉద్దేశం అయితే నాకేం లేదు, మంచి చేయాలి రైతుకి, ఆ ఉద్దేశంలోనే నేను ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చానండి. బయటకు వచ్చి ఇప్పుడు పురుగు మందుల షాపు రన్ అవుతుంది, కానీ రన్ అయినా సరే దాని పని దాందే, నా పని నాదే. నేను ఇంకా ఏం చేయగలిగింది సొసైటీకి? పురుగు మందుల షాప్ అంటే బోల్డ్ ఇవాళ కొన్ని వందల వేల టెక్నికల్స్ ఉన్నాయండి, అవన్నింటినీ నేను బ్యాన్ చేయించలేను, అవన్నీ నాకు సంబంధం లేదు, నా పని నేను చేస్తున్నాను. నేను ఏంటంటే ఇంకా ఈ ప్లాంట్కి ఎలా సహజ శత్రువులు ఉన్నాయి ఇవన్నీ చెప్పగలిగితే మనం కొంతవరకు ఒక మనం సగం మార్చితే దైవానుగ్రహం మనకు ఉందన్నట్టే సార్. సగం మార్చితే చాలు, మిగతాది అదే మారద్దండి. 10 మందిని మార్చిన మళ్ళీ ఇంకోటి, నేను అసలు నేను ఎందుకు వచ్చాను ఇంకోటి చెప్తాను సార్.
అవునవును.
నేను నాకు వ్యవసాయం ఉంది కదా, నేను ఆర్గానిక్లో చేయగలిగి ఇప్పుడు దాకా నాగేశ్వరరావు డబ్బులు సంపాదిస్తున్నాడు, ఎవరి దగ్గర లేని పంటలు వేస్తున్నాడు, ఆదాయం వస్తుందన్న ఆలోచన జనానికి ఉంది. కానీ అలా కాదు, నేను మంచిగా పురుగు మందులు వాడకుండా చేయగలిగి చూపిస్తే దాన్ని చూసి 10 మంది మోటివేట్ అవుతారన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు బయటకు వచ్చానండి.
అవునండి.
అది నేను చేసిన నాడు ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థం అవుద్ది, ఏమో ఆడే చేయగలగలేదు మనం ఎందుకు చేయలేమని అన్న ఫీలింగ్ వస్తుంది, అప్పుడు మారుతారండి.
అవునవును.
ఆ ఉద్దేశంలో ముందు నేను ఆల్రెడీ నిన్నే మీ నెంబరు ముందు తోటకూర, పాలకూర, చుక్కూర అన్నీ కూడా చెక్కలు చేసి వేసాం, అన్నీ వేసే ఇక్కడ బయలుదేరాను.
ఓకే. ఓకే.
దగ్గరుండి నేనే దంతిలాగా అన్ని మాకు దోశన మా ఫ్రెండ్ ఉంటాడు, ఆయన మేము అందరం కలిపి లాగేసి అన్ని పెట్టి సార్ నిన్న దిబ్బగూడెం వచ్చేసారు. ఈరోజు మళ్ళీ ఎక్కడికి వచ్చాం, 152 కిలోమీటర్ల దూరం అయినా సరే బయలుదేరి ట్యాంక్ ఫుల్ చేయించుకుని
అవునవును.
5,000 రూపాయలు ఆయిల్ కొట్టించుకుని వచ్చామండి.
మీరు మీరు వచ్చి రావటం గొప్ప కాదు కానీ ఈ ప్లేస్‌కొచ్చిన తర్వాత మీరు వాస్తవాలు ఒప్పుకొని, నాకు మారాలని అనిపించింది. ఆ మార్పు అట్లా చాలా చాలు సార్.
అదే మార్పు కూడా ఇదే ఏమిటి సార్ నేను చెప్తాను, 2007లో నేను పురుగు మందుల షాప్ పెడతాం కూడా నాకు దైవానికి సంబంధించింది. ఇప్పుడు నేను మారాలనుకుంటే నాకు సంబంధం లేదని ఇష్యూ, నేను మారదామని ట్రై, ఇదంతా దైవానుగ్రహం అండి.
అంతా అవునవును.
ఇదంతా వెంకన్నబాబు దయ మన చేతిలో తిరుపతి వెంకటస్వామి దయ, ఆయన మార్పు మార్చి మారాడు అంతే. ఇప్పుడు మనం 10 ఏళ్ళు పోతాం, 20 ఏళ్ళు పోతాం ఎవరికీ తెలియదు. కానీ ఉన్ననాళ్ళు మనం చేసిన మంచి ఇవాళ కాకపోతే రేపు నా తర్వాత తరాన్ని కాపాడద్దని
తర్వాత తరాన్ని కాపాడుకోవాలి. మనం లేనప్పుడు కూడా మన గురించి మంచిగా మాట్లాడుకోవాలి. అది బ్లెస్సింగ్.
మాట్లాడుకోవాలండి, అదే ఉద్దేశం అండి.
అదే అంతే.
అంతేలేండి. మన ముందు ఎవరైనా మంచిగానే మాట్లాడతారు.
మాట్లాడతారు, వెనకాల మాట్లాడాలండి.
లేనప్పుడు కూడా మన గురించి పలానా నాగేశ్వరరావు నాకు మంచి
నేను మెయిన్ ఇంకో కాన్సెప్ట్ నేను ఏంటంటే నిజంగా నేను కొద్దిగా లాస్ వచ్చింది, ఆర్గానిక్ చేయడం కొద్దిగా లాస్ వచ్చింది, దాన్ని మళ్ళీ లైన్ చేసి రైతుకి మనం మంచి రోల్ మోడల్ అంటే మంచి మోడల్ మనం అప్పచెప్పగలిగితే ఆ రైతు అందులో కొద్దిగా ఆడి పాడవకూడదండి, రైతు మన వల్ల ఇబ్బంది పడకూడదు.
అవును. అవును.
అంటే నేనేదో మంచి చెప్పాను, ఈ పెట్టలు తింటున్నా వదిలేయడం అనుకోండి, అవి తినేసింది అనుకోండి, పంట పోయింది అతను ఇబ్బంది పడతాడు.
అవునండి.
అందుకని నేను అతనికి కరెక్ట్గా కరెక్ట్ సొల్యూషన్ ఇవ్వగలిగినాడు రైతుని ఇందులో డైవర్ట్ చేస్తానండి.
అదేలెండి.
లేకపోతే మనం ఇందులో చేయకూడదు, అతన్ని పాడు చేయకూడదు రైతుని.
అవునవును.
ఎందుకంటే పాడు చేస్తే అతను ఇబ్బంది పడిపోతాడు.
అవునండి.
దాని ముందు మనం మంచి సడన్గా చేంజ్ చేసాం కూడా అతనికి ఇబ్బంది పడిపోతారు కదా.
సడెన్‌గా చేంజ్ కూడా కరెక్ట్ కాదు. అదే.
మనకంటే వేరే సోర్స్ ఉంది కాబట్టి మనం ఆడుతున్నాం గేమ్, వాళ్ళకి కుదరదు పాపం. వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా చెప్పాలండి వాళ్ళకి.
అవును.
అందుకనే నేను ఇన్నంతలా తిరుగుతాం కష్టపడండి. ఆల్రెడీ ఇప్పుడు సార్ చెప్పినట్టు మళ్ళీ హైదరాబాద్ వస్తాం, ఎక్కడ రోజు తిరుగుతూనే ఉంటాం మీకు కూడాను.
ఓకే.
ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఏం జరుగుతుంది నాకు చూసి దాన్ని బట్టి ఏం చేయాలో ఆలోచించి చేద్దాం సార్ అందరం కలిపి మంచి వరకు.
తప్పకుండా. చాలా చాలా ధన్యవాదాలు.
అంటే ఆయన అంత వ్యాపారం వదిలేసిన ఆయనే చేస్తున్నారు, మా నాదేమో సార్ చిన్నోడు నేను ఎమరాల్డ్ స్వీట్స్ అంటే పెద్ద బ్రాండ్ అయింది, అయినా సరే ఆయన సార్ చేస్తున్నారు. దేవుడు దైవానుగ్రహం కూడా ఆయన నిజంగా ఎంత కష్టపడి వీటిల్లో పుట్టల్లో పుట్టి తిరుగుతున్నాడు ఆయన. మనం కూడా ఆయన మన దేవుడు అనుగ్రహం ఇచ్చినట్టే లెక్కేసుకోవాలి సార్ మనం కూడా.
చాలా thanks అండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.